తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ జగన్నాథ గురుదేవులు మాధుడు శ్రీ లక్ష్మీకాంతం అమ్మగారు మిమ్మల్ని కంటికి రెప్పవలే కాచి రక్షించెదరు గాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
మన కులదేవత శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారు మనందరికీ దీర్ఘాయువు ప్రసాదించును గాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఈ కార్యక్రమం జరిపించుకున్న పుణ్య దంపతులకు వారి చిరంజీవులకు ఆ కేశవరాజు యోగేంద్రుడు మంచి భక్తి జ్ఞాన వైరాగ్యం నుంచి సదా కాపాడును గాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
పంచజ్యోతులు.
ఈ 108 సార్లు పారాయణ చేయించుకున్న పుణ్య దంపతులకి పుట్టినరోజు జరుపుకుంటే ఆ అబ్బాయికి చక్కని స్వామివారి కృపా కటాక్షంతో సీతారామచంద్రుల అభయహస్తంతో స్వామివారు ఇంకా ఎన్నో పుట్టినరోజు వసంతాలు జరుపుకుంటూ ఈ బాబు ఇంకా ఎన్నో ఆశీస్సులు అందుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకుంటూ పుణ్యదంపతులు బిడ్డా పాపలతో ధనధాన్యములతో ఐరారోగ్యాలతో అష్టైశ్వర్యములతో వర్ధిల్లుదురుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అమ్మా, మన చీరాల నుంచి గుంటూరు వెళ్ళే రోడ్లో పొన్నూరు క్షేత్రం ఉంది. అక్కడ మా జగన్నాథ స్వామి గురుదేవుడు 24 అడుగులు ఎత్తు ఆంజనేయ స్వామి గుడి, 30 అడుగులు ఎత్తు గరుత్మంత స్వామి గుడి, దశావతారములు మొత్తం ఒకే ఆలయంలో. మరేమో కాలభైరవుడు దక్షిణ కాశీగా వెలుగుతున్న సహస్రలింగాలు మొత్తం ఒకే ఆలయంలో. అక్కడ 5 అఖండాలు కూడా వెలిగించారు. ఇప్పుడు మీరు కార్తీక మాసంలో ఆకాశ దీపం అని చెప్తున్నారు కదా, అట్లా ఆకాశ దీపాలలాగా 5 అఖండాలు వెలిగించారు. అవి నిత్యము ఆవు నెయ్యితో రేత్రి పగలు 24 గంటలు 360 రోజులు వెలుగుతానే ఉంటాయి. అవి ఆవు నెయ్యి వాడతాము. ఆవు నెయ్యికి రోజుకి 2000 రూపాయలు ఖర్చు ఉంటుంది. 5 అఖండాలకి 6 అఖండాలు ఉంటాయి. 6 అఖండాలకి 2000 రూపాయల ఖర్చుతో మనం 50 సంవత్సరాల నుంచి అఖండాలు నిలుపుకుంటూ వస్తున్నాం, కాపాడుకుంటూ వస్తున్నాం. స్వామివారు మనల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటి అఖండ జ్యోతులకి ఎవరైనా ఎంతైనా ఆవునే ఇచ్చి చక్కని శుభాశీస్సులు అందుకోవచ్చును, ఎవరైనా ఇవ్వవచ్చును. అలాంటి అఖండ జ్యోతులు మీకు అన్ని విధాల మంగళమని పాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇక్కడికి విచ్చేసిన వారందరికీ, ఈ గానామృతంలో పాల్గొన్న వారందరికీ, చూసిన వారికి, చేసిన వారికి, వింటూ ఉన్న వారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి ప్రోత్సహించి చెప్పిన విశాలాక్షి లాంటి వారికి, స్వామివారి ఎల్లవేళలా కంటికి రెప్పవై కాచి రక్షించి శుభాశీస్సులు మంగళాశాసనలు అందజేయగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
మరి మన సమాజం వారికి, అమ్మా మేము సమాజం వారిని అడుగుతున్నాం అయ్యా. ఒక ఒక మౌత్ ఇవ్వండి. జగన్నాథ భజన సమాజం చీరాల వాస్తవ్యులము, తెలంగాణ బొమ్మ దగ్గర మా అడ్రస్. మేము వెంకటేశ్వర గానామృత కళ్యాణాలు 890 కళ్యాణాలు జరుపుకున్నామండి. గణపతి గానామృత కళ్యాణాలు, జగన్నాథ స్వామి గానామృత కళ్యాణాలు, హనుమాన్ చాలీసా పారాయణలు, భక్తుల కోరిక మీద భజన కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తున్నాము. ఇలా ఇంకా ఎన్నో భజన కార్యక్రమాలు, ఇంకా ఎన్నో సమాజం వారు కళ్యాణాలు జరిపిస్తూ బిడ్డా పాపలతో, ధాన్యములతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యములతో స్వామి వారి కృపా కటాక్షాలతో మాకు దినదినాభివృద్ధి ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అలాగే మాకు చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పి అమెరికా అబ్బాయి, అమెరికా మాదేటి శ్రీరామచంద్రమూర్తి సెల్ ఇచ్చారండి. చక్కగా 15,000 పెట్టి 21,000 అయింది. 15,000 ఆయన ఇచ్చి ఆ సెల్లు కొనిపెట్టారండి మనకి. చక్కని వీడియోలు తీసుకోండి, యూట్యూబ్లో పెట్టండి అని చెప్పి ఆ వారి కూడా వారి కుటుంబాలందరికీ కూడా సర్వేశ్వరుడు సర్వదా కాపాడుతూ మన జగన్నాథ స్వామి అష్టైశ్వర్యములు ప్రసాదిస్తూ త్రిమూర్తులు త్రిమాతలు అఖండ జ్యోతులు అఖండమైన విజయాలు చేకూర్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.